హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel AMMAYIGAARI RUCHULU. ఈరోజు నేను ఒక మంచి స్వీట్ రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చానండి. semiya payasam ఎలా చేస్తారు అనేది వీడియోలో చూపించబోతున్నాను. నేనైతే ఇలానే చేస్తానండి. సో దానికోసం అయితే ముందుగా నేనైతే వాటిలోకి కావాల్సినటువంటి ఆల్మండ్స్ అయితే కొద్దిగా నెయ్యి వేసేసి రోస్ట్ చేసుకోవాలి. అదే కడాయిలో నెక్స్ట్ నేనైతే ఒక కప్పు వరకు అయితే semiya అయితే తీసుకున్నానండి. semiya ని మనమైతే కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా రోస్ట్ అనేది చేసుకోవాలి. ఆ విధంగా రోస్ట్ చేసుకుంటే మనకు semiya అనేది టేస్టీగా వస్తుందన్నమాట. సో ఈ విధంగా చేసుకొని ఒక బౌల్లోకి అయితే తీసి పెట్టుకోవాలి. ఈ నేను చూపించినటువంటి ఈ ప్రాసెస్లో semiya అనేది చేయండి, చాలా బాగుంటుందండి, టేస్టీగా ఉంటుంది. ఇందులోకి నేనైతే కొద్దిగా పౌడర్ అనేది యాడ్ చేస్తాను. అది అదేం పౌడర్ అనేది వీడియో చూసిన వాళ్ళకు తెలిసిపోతుంది. సో semiya చూసారు కదా, కలర్ చేంజ్ అయింది. ఇది వేరొక బౌల్లోకి తీసుకొని అదే కడాయిలో నేను ఒక హాఫ్ లీటర్ వరకు తీసుకున్నానండి పాలు. హాఫ్ లీటర్ వరకు మిల్క్ తీసుకొని మరిగించిన పాలే తీసుకోవాలి, పచ్చి పాలు తీసుకోవద్దు, వేడి చేసిన పాలు తీసుకోవాలి. సో ఈ విధంగానైతే మనం పాలు మరిగించేలోపు మరిగించుకోవాలి. ఈలోపు పాలు మరిగేలోపు మనము ఒక టేబుల్ స్పూన్ వరకు అయితే కస్టర్డ్ పౌడర్ అయితే తీసుకున్నానండి. తీసుకొని పాలు పోసుకోవాలి. కొన్ని పాలు పోసుకొని బాగా కలిపి సైడ్కి అయితే పెట్టుకోవాలి. సో మనకు semiya ప్రిపేర్ అయిపోయిన తర్వాత అందులో కలిపేసుకుంటే మనకు semiya అనేది టేస్టీగా థిక్నెస్గా వస్తుందన్నమాట. సో ఈ విధంగా అయితే కలిపి సైడ్కి అయితే పెట్టుకోవాలి. నెక్స్ట్ మనము పాలు వేడైనా లేదా చూద్దాము. పాలు అయితే వేడయ్యాయండి, చాలా వేడయ్యాయి, మరిగిపోతున్నాయి కదా. ఇందులోకి నేనైతే త్రీ త్రీ స్పూన్స్ అయితే షుగర్ అయితే యాడ్ చేశాను. కొంచెం షుగర్ తక్కువగానే తింటేనే మంచిదండి. సో నెక్స్ట్ నేనైతే షుగర్ త్రీ స్పూన్స్ అయితే వేసాను. వేసి బాగా కలుపుతున్నాను, కరిగేంత వరకు కూడా కలుపుకోవాలి. నెక్స్ట్ అందులోకి మనం రోస్ట్ చేసి పెట్టుకున్నటువంటి semiya కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని బాగా మిక్సింగ్ అయితే చేసుకోవాలి. కాసేపు అలా ఉంచినట్లయితే semiya అనేది ఉడికిపోతుంది. అందులోకి చూస్తున్నారు కదా, బాగా గడ్డగట్టకుండా బాగా మనం కలుపుతూనే ఉండాలి. సో ఈ విధంగా కలిపినట్లయితే ఆఫ్టర్ ఫ్యూ మినిట్స్ మనకు semiya అనేది ఇలా వస్తుందన్నమాట. ఈ విధంగా వచ్చిన తర్వాత ఇందులోకి కొద్దిగా యాలకుల పొడి కలుపుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. సో నేనైతే ఆల్మండ్స్ రోస్ట్ చేశాను కదా, అవి మనం వేసుకోవాలన్నమాట. చిన్న చిన్న పీసెస్గా చేసుకుని వేసుకుంటే మనకి మనం semiya తినేటప్పుడు చాలా బాగుంటుంది, నోటికి తగులుతుంటాయి కదా, సో టేస్టీగా ఉంటాయి అన్నమాట. సో ఈ విధంగా చేసుకున్నట్టు semiya payasam చాలా బాగుంటుందండి. ఇవి semiya గోరువెచ్చగా ఉన్న టైంలో మనము మనం మిక్సింగ్ చేసి పెట్టుకున్నాం కదా కస్టర్డ్ పౌడర్, అది యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుంటే మనకు semiya డబుల్ టేస్ట్ వస్తుందన్నమాట. సో ఈ విధంగా చేసుకొని కాసేపు అలా కలుపుకొని సైడ్ పెట్టేయాలి. semiya అనేది మనకు థిక్నెస్గా వస్తుంది, టేస్టీగా కూడా ఉంటుంది. సో ఈ విధంగా చేయండి ఒకసారి మీరు కూడా. semiya payasam అనేది చాలా టేస్టీగా వస్తుందండి. ఇది కనుక మనం పిల్లలకు పెట్టామైతే గిన్నెలు గిన్నెలే కాల్ చేసేస్తారు. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఈ విధంగా ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇది అండి ఈరోజు రెసిపీ. మీకు నచ్చినైతే నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. It's easy and simple process. Keep watching. Thank you friends, all of you keep watching.